ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్ట కామ్యార్థ ఫల ప్రసాద సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ అభివృద్ధి ప్రసాద సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ ఫల ప్రసాద సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ అభివృద్ధి ప్రసాద సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన పశు బాహుళ్యాది రత్నాది కాంచనాది అభివృద్ధి ప్రసాద సిద్ధ్యర్థం మమ జన్మరాశి వశాతు నామరాశి వశాతు. జనాలు శ్రీకారం చుట్టండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ మహా గణాధిపతి శ్రీ గోదావరి పూజార్థం దుర్దక్షయకారకాః కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవో ఆత్మానంద సంప్రోక్ష్య పుష్పాలు తీసుకున్న నమస్కారం చేయండి. గణానాన్త్వా గణపతి హవామహే కవిం కవీనా ఉపమశ్రవస్త అపోహిష్టామి విభుస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశపతమోరశస్తస్య పాదే దేహనః ఉషజమాతరः తస్మారంగమమో యస్య క్షయనుదాం ఆపోజనేధాయ నమః. శుద్ధోదకస్థానం సమర్పయామి. ఇంకోసారి నీళ్ళముండలాగా స్థానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పుష్పం తీసుకుని నమస్కారం చేయండి. అభివస్త్రాస్తవసనాన్యరుషాభిదేన సుదుగా పూజమానాః అభిచంద్రాపృతవేనో హిరణ్యాభ్యస్వాన్ రథనో దేవసోమ శ్రీ మహాగౌరీగోదాభ్య నమః. ఇది వస్త్రార్థో పుష్పం సమర్పయామి. అక్షంతులు తీసుకోండి. యజ్ఞోపేతో పరమో పవిత్రో ప్రజాపతేర్య సహజం పురస్తాత్. ఇది ఆభరణార్థో హరిద్రచూర్ణాన్ సమర్పయామి. పుష్పైః అక్షతైః పూజయామి. ఓం గంగాయై నమః. ఓం విష్ణుపద సంభూతాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం హిమశైలేంద్రతనయాయ నమః. సనద శ్రీరస్తు సమస్త మంగళానే భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళానే భవంతు. శ్రీ గోదావరి నమః. నీరాజనందరేశయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కింద పెట్టేసి ఒకసారి నీరు జిమ్మి కలగదుకోండి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. గోవింద గోవింద గోవింద.
జై బోలో గంగా మాతా కీ జై, బోలో గోదావరి మాతా కీ. పుష్పాలు తీసుకుని నమస్కారం చేయండి మిత్రుని. ఓం ధాతా పురస్తాత్యమదాజహార శక్రః ప్రవిత్వాన్ వృషదస్తదస్రః తమేవం విత్వాన్ యః భవతి సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితో తస్య మధ్యే మహానక్తర్విశ్వాక్షర్విశ్వతోముఖః సోక్రవిభజం తిష్టన్నాహారమజరः కవిః త్ర్యగోత్మజస్యాయైరస్మయస్తస్య సంతదా సంతాపయజస్త్వం దేహమాపాదతలమస్తకः తస్య మధ్యే వన్యశికా అనియోర్త్వా వ్యవస్థితः నీలతో యతమత్యస్తాద్విద్యుల్లేకేవ భాస్వర మేవారశోకవత్తన్వే పీతాభ ఆస్వత్యరోపమా పాపోహం పాపకర్మాహో పాపాత్మా పాపశంభవ రాహిమాన్ కృపయా దేవ శరణాగత వత్సల. చెప్పండి అందులోని అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వరి. అలా వేసిన శ్రీ గోదావరి నమః ఇది ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అందరూ కూడా శిరస్సు నమస్కారం చేసుకుని చెప్పుకోండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః సాష్టాంగ ఉచ్యతే. లంపలు వేసుకుని చెప్పుకోండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశో మయా దాసోహ ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. శ్రీ గోదావరి నమః ఇది అపరాధ క్షమా నమస్కారం సమర్పయామి. పుష్పం తీసుకుని పెడుతున్నాం, చెరుకు పుష్పం. ఛత్రమాచ్ఛాదయామి, చామరం విదయామి, నృత్యం దర్శయామి, గీతముష్టాలయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార మంత్రోపచార పూజాం సమర్పయామి.
దంపతులచే పూజలు చేసిన అనంతరం నవహారతులు మొదలుపెట్టారు. మొట్టమొదటిసారిగా కుంభహారతి అయిన తర్వాత ఏకాహారతి ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇది ఏకాహారతి. అలా మొత్తం మీద లైన్గా ఏకాహారతి తర్వాత ద్విహారతి, త్రిహారతి, చతుర్థ హారతి, పంచమహారతి, మూలాహారతి, నక్షత్రహారతి, ఆఖరిలో కర్పూరహారతి. ఇలాగా నవహారతులు అట్టహాసంగా రంగరంగ వైభవంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ హారతుల్ని నిర్వహించారు. ప్రతి పౌర్ణానికి కూడా ఈ సిద్ధాంతం హిందూ ధర్మ పరిరక్షణ సమితి సభ్యులు ప్రతి పౌర్ణమికి, ప్రతి నెల పౌర్ణమి రోజుని ఈ సిద్ధాంతం వశిష్ఠ గోదావరి తీరంలో వందలాది భక్తుల సమక్షంలో ఎంతో పవిత్రంగా ఈ గోదావరి మాతకు హారతులు ఇవ్వటం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, మా ఈరోజు ఈ నవహారతులు వశిష్ఠ గోదావరికి ఇచ్చిన తీరు కార్యక్రమం మీకు ఎంతగానో నచ్చిందని నేను భావిస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని మా ఛానల్కి మీరందరూ సపోర్ట్ చేయండి. Thank.
అంటే నవహారతులు అంటే 9 హారతులు కాబట్టి అండి, మీరు చూస్తున్నది ఆఖరు హారతి, అంటే ప్రధానమైనటువంటి హారతి, నక్షత్ర హారతి అనమాట అండి. ఎంతో భక్తి శ్రద్ధలతో చూడండి, ఎంత బాగా కనుల పండువగా ఎంత ఇస్తున్నారో హారతి గోదావరి మాతకు. ఇదండి ఈరోజు మా వీడియో. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మీరందరూ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. Thank you అండి.